నమస్తే, welcome to Bharatavarsha news. బంగ్లాలో re entry, Bharat పై కుట్ర, ఎవరి జాకిర్ నాయక్? మతం అనేది మనుషుల్లో మానవత్వాన్ని పెంచడానికి ఉద్దేశించింది. కానీ అదే మతం పేరుతో మనుషుల్లో రాక్షసత్వం పెంచుతూ, ఇతర మతస్థుల మీద విద్వేషాల్ని రగిలిస్తూ, ఆస్తి మాన ప్రాణ విధ్వంసాలకి ప్రేరేపిస్తూ తమ మతస్థులని అనాగరికులుగా, అరాచకవాదులుగా, అల్లరి మూకలుగా మార్చే అతి తీవ్రవాద శక్తులు కొందరు సమాజంలో ఇంకా చెలామణి అవుతున్నారు. జాకిర్ అబ్దుల్ కరీం నాయక్, ఇతనికిప్పుడు 58 ఏళ్లు. ఇస్లామిక్ రీసెర్చ్ ఫౌండేషన్ IRF స్థాపకుడు. ఇంకా ఇతనికి పీస్ టెలివిజన్ ఛానల్ కూడా ఉంది. ప్రధానంగా ఇతడు ఒక మత ప్రచారకుడు. భారతదేశంలో పుట్టి ఈ దేశంలోనే ఎదిగి మత ప్రచారకుడిగా ఖ్యాతిని సంపాదించుకున్నాడు జాకిర్ నాయక్. అయితే 2016లో అతని మీద మనీ లాండరింగ్ కేసు నమోదైనప్పటి నుంచి మలేషియాలో తలదాచుకున్నాడు. జాకిర్ నాయక్ ప్రస్తావన ఇప్పుడు దేనికంటే, ఇటీవల మలేషియా ప్రధానమంత్రి అన్వర్ ఇబ్రహీం మన దేశంలో పర్యటించిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగానే జాకిర్ నాయక్ ని భారత్ కి అప్పగించే అంశం మళ్లీ తెర మీదికి వచ్చింది. అధికారికంగా భారత్ మలేషియా దేశాల మధ్య వాణిజ్య, రక్షణ తదితర రంగాలకి సంబంధించి 8 ఒప్పందాలు కుదిరాయి. కానీ జాకిర్ నాయక్ అప్పగింత గురించి భారత ప్రభుత్వం అధికారికంగా ప్రస్తావించకుండా హుందాగా వ్యవహరించింది. మలేషియా ప్రధాని కూడా సరైన ఆధారాలు ఉంటే ఉగ్రవాదాన్ని ప్రేరేపించే ఎటువంటి వ్యక్తులనైనా ఉపేక్షించం అని ప్రకటించి కాస్త సానుకూల వైఖరిని ప్రదర్శించారు. అయితే జాకిర్ నాయక్ ని భారత్ కి రప్పించడం అంత ఆషామాషీ కాదు. ఎందుకంటే అతని కార్యకలాపాలు చాలా దేశాల్లో మర్రి ఊడల మాదిరిగా వేర్లు ఉణుకుపోయి ఉన్నాయి. అతను కేవలం మత ప్రచారకుడు అయితే గొడవే లేదు. కానీ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయటానికి జరిగిన కుట్రలలో జాకిర్ నాయక్ హస్తం కూడా ఉందంటూ ఇటీవల కొన్ని విషయాలు వెలుగులోకి వచ్చాయి. పౌరసత్వ సవరణ చట్టం, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ CAA అనబడే ఈ చట్టాన్ని నరేంద్ర మోడీ సర్కార్ తీసుకువచ్చినప్పుడు దేశ రాజధాని ఢిల్లీలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు జరిగాయి. ఆ నిరసనలు అడ్డం పెట్టుకుని కొందరు తీవ్రవాద శక్తులు దేశంలో అల్లర్లు సృష్టించాలని ప్రయత్నించారు. సరిగ్గా అప్పుడే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా మన దేశంలో పర్యటిస్తున్నారు. భారతదేశంలో శాంతి భద్రతలకు భంగం వాటిల్లుతుందనే సంకేతాలు ఇవ్వటం కోసం ట్రంప్ పర్యటన జరుగుతున్నప్పుడే ఢిల్లీలో అల్లర్లు చెలరేగాయి. 2020 ఫిబ్రవరి 24న ఈశాన్య ఢిల్లీలో పౌరసత్వ సవరణ చట్టం మద్దతుదారులు, వ్యతిరేకుల మధ్య హింస చెలరేగి మత ఘర్షణలకు దారితీసింది. ఆ అల్లర్ల వెనుక మత బోధకుడు జాకిర్ నాయక్ ప్రమేయం కూడా ఉందని ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసుల దర్యాప్తులో తేలింది. ఈ అల్లర్ల కేసులో అరెస్ట్ అయిన ఖలీద్ సైఫీ గతంలో మలేషియాలో ఇస్లాం మత బోధకుడు జాకిర్ నాయక్ ను కలిసినట్లు ఢిల్లీ ప్రత్యేక విభాగం పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. ఖలీద్ సైఫ్ కు అల్లర్లకు కారణమైన ఉమర్ ఖలీద్, తాహిర్ హుస్సేన్ లతో సంబంధాలున్నాయని పోలీసులు గుర్తించారు. సౌదీ అరేబియాతో పాటు సింగపూర్కు చెందిన ఒక ఎన్ఆర్ఐ నుంచి వారికి నిధులు వచ్చాయని పోలీస్ విచారణలో తేలింది. ఘజియాబాద్ కాంగ్రెస్ మాజీ మున్సిపల్ కౌన్సిలర్ ఇష్రన్ జహాన్ కు మహారాష్ట్రలోని బంధువుల ద్వారా రహస్యంగా నిధులు వచ్చాయని తేలడంతో ఆమెను ఢిల్లీ పోలీసులు మార్చి నెలలో అరెస్ట్ చేశారు. జాకిర్ నాయక్ దేశంలో మత సామరస్యానికి విఘాతం కలిగించడంతో పాటు ఉగ్ర సంస్థలతో సంబంధాలు ఉన్నాయనే ఆరోపణలపై పలు కేసులు ఎదుర్కొంటున్నాడు. దేశం నుండి పరారై ప్రస్తుతం మలేషియాలో ఆశ్రయం పొందుతున్న అతడిని భారత్కు అప్పగించాలని భారత ప్రభుత్వం ప్రత్యేకంగా మలేషియా ప్రభుత్వాన్ని కోరుతోంది. అయితే సరైన ఆధారాలు లేవంటూ ఇంటర్పోల్ కూడా జాకిర్ నాయక్ మీద రెడ్ కార్నర్ నోటీస్ను జారీ చేయటానికి వెనకాడుతోంది. అయితే చాలా కాలంగా జాకిర్ నాయక్ ప్రసంగాలు బంగ్లాదేశ్లో కూడా ప్రభావితం చూపిస్తున్నాయి. ముస్లింలు అందరూ టెర్రరిస్టులుగా కావాలంటూ ఆయన పిలుపు ఇచ్చిన వీడియో చూసి ప్రభావితమై ఒక యువకుడు 2016లో ఢాకాలో జరిగిన టెర్రరిస్ట్ అటాక్ లో పాల్గొన్నాడు. అతని ఫేస్బుక్ పేజీలో జాకిర్ నాయక్ ప్రసంగాల వీడియోల్ని ఇన్వెస్టిగేషన్ అధికారులు గుర్తించారు. మళ్ళీ ఇప్పుడు జాకిర్ నాయక్ దృష్టి బంగ్లాదేశ్ మీద కూడా పడిందన్నది తాజా వార్త. అతను నడుపుతున్న పీస్ టీవీ ఛానల్ ఇంతకాలం బంగ్లాదేశ్ లో బ్యాన్ కాగా ఇప్పుడు అక్కడ షేక్ హసీనా ప్రభుత్వం పడిపోవటంతో కొత్త ప్రభుత్వం అండ చూసుకొని జాకిర్ నాయక్ ఇప్పుడు పీస్ టీవీ ద్వారా బంగ్లాదేశ్లోకి ప్రవేశిస్తున్నాడని వార్త. బంగ్లాదేశ్ ను పూర్తిగా ఇస్లామీకరణ చేసే దిశలో పీస్ టీవీ కూడా తన వంతు పాత్ర పోషిస్తుందన్న అనుమానాలు ఉన్నాయి. జాకిర్ నాయక్ ప్రసంగాల్లో వివాదాస్పద అంశాలు కోకొల్లలు. తన మత గ్రంథాన్ని అడ్డు పెట్టుకొని ముస్లింల మెదళ్లలో విషాన్ని, ఉన్మాదాన్ని నూరిపోసే ప్రవచనాలు చెబుతుంటాడు జాకిర్ నాయక్. ఇతని అతివాదాన్ని ఎందరో ముస్లింలు సైతం వ్యతిరేకిస్తారు. నమస్తే.